ఒకప్పుడు ఎలక్షన్ల టైంలోనే లీడర్ సాబ్ల ముచ్చట్లు గట్టిగా వేలేవి. ఆయనతో ఎలక్షన్లు ఒడవంగానే మళ్ళీ అందరూ సల్లగయ్యేటోళ్ళు, చుట్టాల తీరగానే ఉండేటోళ్ళు. కానీ ఇప్పుడు రాజకీయాలు మారినాయి, లీడర్ సాబ్ల ముచ్చట్లు కూడా మారినాయి. పొద్దుగాల లేచిందే తడువు సవాళ్ళు ఛాలెంజ్లతోని నాయకులు పంచాయతీలు పెడుతుర్రు. అన్నిటికీ మించి లీడర్ల మాటలకు పబ్లిక్ చెవులకు పట్టిన శిలం వదులుతుంది.
ఉడుకుడుకు ముచ్చట్లు సురుకులు పెట్టే ముచ్చట్లతోని సై అంటే సై అన్నట్టే నడుస్తున్నది తెలంగాణ రాజకీయం. లీడర్లు ఎక్కడ మీటింగులు పెట్టినా సలసల మరుగుతున్నాయి మాటలు. సర్పంచ్ ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇక పొట్టు పొట్టు ఎత్తిపోసుకుంటారు. సీఎం రేవంత్ సారు మళ్ళోసారి సొంత జిల్లా దిక్కుపోయిండు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం జటప్రోలులో యంగ్ ఇండియా బడి కట్టించేటందుకు శంకుబండ బాతిచ్చిండు. మహిళా సంఘాల ఆడోళ్లకు వడ్డీ లేని రుణాలు ఇచ్చిండు. ఇక అటెనక చాలైంది అసలు ముచ్చట. పాత సర్కారోళ్లను మంచిగానే ఆర్చుకున్నాడు ముఖ్యమంత్రి. గజ్జగట్టి ఆడిండు అనుకోరాదుర్రే.
నీకు అన్నం మేం పెడితే పదేళ్ళు ముఖ్యమంత్రిగా మా పాలమూరుకు సున్నం పెట్టింది నువ్వు కాదా చంద్రశేఖరరావు గారు? ఈరోజు ప్రజాపాలన వస్తే ప్రజాపాలనలో ఆయనకు దుఃఖం వస్తుందంట ప్రజాపాలనను చూసి. నేను అడగదలుచుకున్న, ఎందుకు వస్తుంది చంద్రశేఖరరావు గారి నీకు దుఃఖం? తట్ట పని, పార పని, మట్టి పని, వలసలు పోయి కూలీలుగా ఉండాల్సిన పాలమూరు రైతు బిడ్డ, నల్లమల బిడ్డ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా నీకు దుఃఖం వచ్చిందా?
గిట్లా ఒక్కొక్క ముచ్చట కాదు పోన్రే, పదేండ్ల కథలన్నీ బయటికి తీసిండు. ఇక అది అట్లుంటే కారు పార్టీ వాళ్ళు సుత ఎక్కడ మీటింగులు పెట్టినా చెయ్యి పార్టీ వాళ్ళ మీద నిప్పులు కక్కుతాండ్రు. ఖమ్మం జిల్లాల మీటింగ్ అయిన మాజీ మంత్రి కేటీఆర్ సారు గద్దెనెక్కినాక ఏం చేసిండ్రో చెప్పుండ్రే అని చెయ్యి పార్టీ వాళ్ళను గట్టిగానే అడిగిండు.
ఓటుకు నోటు కేసులో నేను డబ్బులు తీసుకోలేదు లేదా ఇవ్వలేదు అని చెప్పే దమ్ము నీకుందా? లై డిటెక్టర్ పరీక్షలో మగాడివైతే, పిరికి సన్నాసివి కాకపోతే వస్తావా? ఇద్దరం కూర్చుందాం, రాష్ట్ర ప్రజల ముందు, లైవ్ కెమెరాల ముందు కూర్చుందాం. ఎవరేందో ప్రజలను తెలవమందాం. ఇద్దరి మీద ఉంది కదా ఏసీబీ కేసు, నీ మీదో కేసు ఉంది, నా మీదో కేసు ఉంది, నువ్వు మరి రా, ముందుకు రా అని కూడా సవాల్ చేసిన రాలా.
ఇది ఒకటే కాదు, ఏపీ లీడరు లోకేష్ను సాటు సాటుగా కలిసిండు అని చెయ్యి పార్టీ వాళ్ళు అంటారు కాబట్టి దాని మీద కూడా మాట్లాడిండు మాజీ మంత్రి. లోకేష్ను కలిస్తే సాటుకి ఎందుకు కలిస్తా, బాగా చెప్తేనే కలుస్తా, కలిస్తే ఏమైతుంది అన్నట్టు మాట్లాడిండు. గిట్లా ఎవ్వళ్ళకెవ్వరు వెనకకు తగ్గుతలేరు. లీడర్లంతా కుత కుత ఉడికినట్టే మాట్లాడుతాండ్రు. పొగలు కక్కుతానాయి తెలంగాణ రాజకీయాలు. మరి ఇక ఇప్పుడే గిట్లున్నదంటే రేపు రేపు ఆయంత ఎలక్షన్ల డేట్ గిట్ వచ్చిందంటే ఇక చిన్నగా లేకుంటది పోన్రి లాడాయి అనుకుంటారు పబ్లిక్ అంతా.